Praneeth Hanumantu and gang వీళ్ళు నలుగురు చేసిన నేరం అంతా ఇంతా కాదు. వావి వరసలు లేకుండా, వయసు భేదం కూడా చూడకుండా వీళ్ళు చేసిన నిర్వాకం పట్ల సర్వత్రా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. వీళ్ళు నలుగురు అమెరికాలో ఉన్నారని, అందుకే వీళ్ళను ఇంకా అరెస్ట్ చేయలేకపోతున్నారని కొందరు అంటుంటే, కాదు కాదు, వీళ్ళలో ఒక్క dallas nageswara rao తప్ప మిగిలిన ముగ్గురు ఇంకా హైదరాబాద్, బెంగళూరులోనే ఉన్నారని, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని, అందుకే అరెస్ట్ చేయలేకపోతున్నారని ఇంకొందరు చెప్తున్నారు. భారత్లోని ఉండి ఉంటే కనుక ఇప్పటికే అరెస్ట్ చేసి ఉండేవారు అన్నది మాత్రం వాస్తవం. మరి వీళ్ళంతా ఎక్కడున్నారు? ఇక్కడే ఉన్నారా, లేక విదేశాలకు వెళ్ళిపోయారా, లేక ఎక్కడ ఉన్నారో తెలిసినా కూడా పోలీసులు నాటకాలు ఆడుతున్నారా, లేక కేసులను పక్కాగా పెట్టిన తర్వాతే వారిని అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే అందరికీ ఓ డౌట్ అయితే వస్తుంది. వాళ్ళు తప్పుడు మాటలు మాట్లాడారు, నిజమే, అది కనిపిస్తోంది. కానీ వీళ్లపై కేసు పెడితే అది చట్ట ప్రకారం నిలుస్తుందా? వీళ్లకు అసలు శిక్ష పడుతుందా? చిన్నారుల సంరక్షణ కోసమంటూ ప్రత్యేకంగా రూపొందించిన ఫోక్సో చట్టం ప్రకారం వీళ్లకు శిక్ష పడే ఛాన్సులు ఉన్నాయా? అసలు ఆ చట్టం వీళ్లకు వర్తిస్తుందా లేదా అన్న విషయంపై చాలామంది చర్చించుకుంటున్నారు. ఈ విషయంపై ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా మాట్లాడుకుందాం. అసలు వీళ్లకు ఎంతకాలం శిక్ష పడే ఛాన్సులు ఉన్నాయన్న వివరాలను చూద్దాం. వాస్తవానికి Praneeth Hanumantu కేసు చాలా సంక్లిష్టం. లైంగిక వేధింపుల కేసును పెట్టడానికి కుదరదు. ఆ బాలికను హింసించారు, వేధించారు అని కూడా కేసులు పెట్టలేము. ఆ పాపను నేరుగా ఏ ఒక్క కామెంట్ కూడా చేయలేదు, అంటే ప్రత్యక్షంగా ఆమెను చూస్తూ కూడా కామెంట్ చేయలేదన్నమాట. అసలు ఆ పాప కానీ ఆ పాప తల్లిదండ్రులు కానీ వీళ్ళపై కేసులు కూడా పెట్టింది లేదు. బయటకు వచ్చి వీళ్ళ వల్ల మేము మానసికంగా నలిగిపోయామని ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడింది కూడా లేదు. అంటే ఓ రకంగా చెప్పాలంటే నిందితులు నలుగురు కూడా ఈ ప్రపంచానికి తెలుసు, కానీ బాధితులు ఎవరు అన్న విషయం కూడా ఎవరికీ తెలియదు. కోర్టుల్లో కేసులు నిలవాలంటే నిందితులతో పాటుగా బాధితుల వర్షన్ కూడా చాలా చాలా ముఖ్యం. బాధితుల పోరాటం వల్లే నిందితులు చేసిన నేరాలు రుజువు అవుతుంటాయి, శిక్ష పడుతుంది. నిందితులు కాస్త నేరస్తులుగా కోర్టు తేల్చుతుంది. కోర్టు పరిభాషలో చెప్పాలంటే ప్రస్తుతం వీళ్ళ నలుగురు కూడా నిందితులు మాత్రమే. ఓ క్లోజ్డ్ రూమ్లో కూర్చొని తండ్రి కూతుర్ల వీడియోపై నీచంగా మాట్లాడినంత మాత్రాన ఫోక్సో కేసు వర్తిస్తుందా? చిన్నారులపై లైంగిక వేధింపుల కేసు వర్తిస్తుందా లేదా అన్నదే ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం కోసం ఆలోచిస్తుంటే, పాత కేసులను తిరగదోడుతుంటే ఓ రెండు కేసులు నాకు గుర్తొచ్చాయి. జర్నలిస్టులుగా పనిచేసిన వాళ్ళకు కానీ, ప్రతిరోజు వార్తాపత్రికలను చదివే వాళ్ళకు కానీ ఈ కేసులు గుర్తుంటాయి. ఎందుకంటే అవి చాలా చాలా పాత కేసులు. ఆ రెండు కేసులకు ప్రస్తుతం Praneeth Hanumantu కేసుకు చాలా చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. అందుకే ముందుగా అసలు ఆ రెండు కేసులు ఏంటి, ఆ కేసుల్లో వచ్చిన విప్లవాత్మక తీర్పులు ఏంటి అన్న వివరాలను చూద్దాం. సరిగ్గా మూడేళ్ల క్రితం దేశవ్యాప్తంగా రెండు కేసులకు సంబంధించిన తీర్పులు చాలా కాంట్రవర్సీగా మారాయి. అది రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం ఫిబ్రవరి నెల. లెబ్నస్ అనే యాభై ఏళ్ల ఓ వ్యక్తి, భార్య బిడ్డలు ఎవరూ లేరు. ఓ మహిళ కూలి పనికి వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తుండగా ఈ లిబ్నస్ తన ఇంట్లోకే వెళ్ళడాన్ని దూరం నుంచి ఈమె గమనించింది. అతని చేతిలో ఐదేళ్ల తన కన్న కూతురు కూడా ఉంది. ఈ టైంలో ఇతడు మా ఇంట్లోకి ఎందుకు వెళ్తున్నాడు, నా కూతురుని ఎందుకు తీసుకెళ్తున్నాడు అనుకుంటూ కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చింది. అత్యంత వేగంగా ఇంటికి చేరుకుని తలుపును దబాల్నా తోసేసింది. తీరా చూస్తే ఆ ఐదేళ్ల పాప చేయిని యాభై ఏళ్ల ఈ వ్యక్తి పట్టుకుని ఉన్నాడు. అదే సమయంలో అతడి ప్యాంటు జిప్పు కూడా తీసి ఉంది. ఇది ఆ ఇంట్లో ఆ తల్లి చూసిన సీన్. వెంటనే ఆ పాపను అతడి నుంచి విడిపించింది. అతన్ని బయటకు గెంటేసింది. ఊళ్ళో ఆ తల్లి పెద్ద గొడవ చేసింది. పోలీస్ స్టేషన్కు కూడా వెళ్ళి కేసు పెట్టారు. ఫోక్సో చట్టం ఆధారంగా ఈ కేసులు నమోదు చేశారు. బాంబే హైకోర్టు పరిధిలోని నాగ్పూర్ బెంచు ఈ కేసును విచారణకు స్వీకరించింది. ఆ యాభై ఏళ్ల వ్యక్తి కూడా ఓ గట్టి లాయర్ను మాట్లాడుకున్నాడు. కేసులో బలంగానే వాదించారు. దాదాపుగా మూడేళ్ల సుదీర్ఘ న్యాయ విచారణ తర్వాత రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం జనవరి పదిహేనవ తారీఖున నాగ్పూర్ బెంచ్ న్యాయమూర్తి పుష్ప గనేడియావాలా ఈ కేసులో తుది తీర్పును ఇచ్చారు. ఆ తీర్పు ఏంటన్నది చెప్పుకునే ముందు రెండో కేసు గురించి కూడా చెప్పుకుందాం. ఓ పన్నెండేళ్ల అమ్మాయి ఏడుస్తూ తల్లి దగ్గరకు వచ్చింది. ఏమైందమ్మా అని అడిగితే దారుణమైన విషయం గురించి చెప్పుకొచ్చింది. అదే వీధిలో ఉండే సతీష్ అనే వ్యక్తి ఆ బాలిక స్తనాలపై చేతులు వేశాడు. దురుద్దేశంతో విపరీత చర్యలకు పాల్పడ్డాడు. దీంతో భయపడిపోయిన ఆ బాలిక అతడి నుంచి తప్పించుకొని పారిపోయి తల్లికి ఈ విషయం చెప్పింది. ఇలాంటి వాళ్ళను వదిలిపెట్టకూడదంటూ ఆ తల్లి పోలీస్ కేసు పెట్టింది. అతను కూడా తక్కువ ఓడేమీ కాదు, ఓ గట్టి లాయర్ను పెట్టుకుని న్యాయ పోరాటం చేశాడు. ఈ కేసు కూడా మూడేళ్ల పాటు సుదీర్ఘ న్యాయ విచారణ జరిగింది. చివరకు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం జనవరి పంతొమ్మిదో తారీఖున, అంటే మొదటి కేసులో తీర్పునిచ్చిన నాలుగు రోజుల తర్వాత రెండో కేసులో తీర్పు వచ్చింది. ఆఫ్కోర్స్ రెండు కేసుల్లోనూ తీర్పునిచ్చిన న్యాయమూర్తి ఒక్కరే కావటం గమనార్హం. ఇంతకు వీళ్లకు శిక్ష ఏం పడిందంటారా? అక్కడికే వెళ్దాం. కోర్టుల్లో ఇరు పక్షాల వాదనలను న్యాయమూర్తి నిశితంగా విన్నారు. నిందితులు చెప్పిన లాజిక్లకు న్యాయమూర్తి ఆలోచనలు పడ్డారు. ఫోక్సో చట్టం ప్రకారం బాలికలపై వేధింపులు అనే అంశంలో బలవంతం చేయటం కానీ, ముద్దులు పెట్టడం కానీ, మర్మాంగాలపై చేతులు వేయటం కానీ, లేదా తన మర్మాంగాలపై మైనర్ల చేతులను పెట్టుకోవటం కానీ చేస్తేనే ఈ ఫోక్సో చట్టం వర్తిస్తుంది. కానీ మొదటి కేసులో ఆ బాలిక ఏడ్చింది లేదు. ఆ యాభై ఏళ్ల వ్యక్తి ఐదేళ్ల పాపను వేధించింది కూడా ఏమీ లేదు. బాలిక చేయిని ఓ తండ్రి స్థానంలో ఉండి ఎలా పట్టుకుంటాడో అలాగే పట్టుకున్నాడు. కానీ దురుద్దేశంతో మాత్రం పట్టుకున్నట్టుగా లేదు. చేతి మణికట్టు వద్దే కూతుర్ని పట్టుకున్నాడని ఆ తల్లి కూడా స్పష్టంగా చెప్తుంది. ప్యాంటు జిప్పి విప్పి ఉండటం అనేది అతడు చూసుకోకపోయి ఉండవచ్చు అంటూ నిందితుడి తరపున లాయర్ వాదించాడు. దీనికి ఆ న్యాయమూర్తి కూడా కన్విన్స్ అయ్యారు. బాలిక మర్మాంగాలను టచ్ చేయలేదు కాబట్టి, ఆ బాలిక కూడా నిందితుడి ప్రైవేట్ పార్ట్స్ను ముట్టుకుంది అనడానికి ఆధారాలు లేవు కాబట్టి, అత్యాచారం చేయాలన్న ఉద్దేశం అతనికి ఉందని ప్రూవ్ అవ్వలేదు కాబట్టి ఈ కేసుకు ఫోక్సో చట్టం వర్తించదు అంటూ ఆ న్యాయమూర్తి తీర్పునిచ్చారు. అది కాస్త చాలా కాంట్రవర్సీగా మారింది. ఇక రెండో కేసు విషయంలో కూడా న్యాయమూర్తి మరో సెన్సేషనల్ జడ్జిమెంట్ ఇచ్చారు. పన్నెండేళ్ల బాలిక స్తనాలను ఓ వ్యక్తి ముట్టుకున్నాడు అని ఆరోపిస్తున్నారు. కానీ నిందితుడికి బాధితురాలికి స్కిన్ టు స్కిన్ కాంటాక్టు జరగలేదు అన్నది ఆ నిందితుడి తరపున లాయర్ వాదన. బాలిక వేసుకున్న దుస్తులపై నుంచి మాత్రమే ఈ చర్య జరిగింది. ఆమె ప్రైవేట్ పార్ట్స్ను నిందితుడు నేరుగా తాకలేదు కాబట్టి ఈ కేసులో ఫోక్సో చట్టం వర్తించదు అంటూ లాయర్ వాదిస్తే, అవును కదా, స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ జరగలేదు కదా, ఆ బాలిక ప్రైవేట్ పార్ట్స్ను ఇతడు నేరుగా ముట్టుకోలేదు కదా అంటూ న్యాయమూర్తి కూడా వంతపాడారు. కేవలం స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అవ్వలేదు అన్న ఒక్క కారణంతో ఈ కేసులో ఫోక్సో చట్టం వర్తించదు అంటూ తీర్పునిచ్చారు. ఈ కేసు కూడా దేశవ్యాప్తంగా కొత్త చర్చకు దారితీసింది. జస్టిస్ పుష్ప గనేడియావాలా గారు రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెలలో ఇచ్చిన ఈ రెండు తీర్పులపై దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలు వెలువెత్తడంతో సుప్రీంకోర్టు ఈ కేసులను సుమోటోగా తీసుకుంది. తీర్పును తనంతట తానే పునఃసమీక్షించింది. దాదాపు తొమ్మిది నెలల సుదీర్ఘ విచారణ అనంతరం అదే ఏడాది నవంబర్ నెలలో యుయు లలిత్, ఎస్ రవీంద్ర భట్, బేలా ఎం త్రివేదిల త్రిసభ్య ధర్మాసనం తుది తీర్పునిచ్చింది. చట్టంలో పేర్కొన్న అంశాల ఆధారంగానే శిక్షలు వేయాలంటే అన్ని సమయాల్లోనూ కుదరదు. చట్టాల్లో ఆ పదాలు లేవు కదా అన్న కారణంతో నేర తీవ్రతను తక్కువగా చేసి చూడటం సమంజసం కాదు. ప్రైవేటు పార్టులను పట్టుకుంటూనే ఫోక్సో చట్టం వర్తిస్తుంది అని చెప్పడం సమంజసం కాదు. చట్టంలోని పదాలను పుష్ప గనేడియావాలా గారు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఐదేళ్ల పాప చేయిని మాత్రమే పట్టుకున్నారు కదా అని అతడికి బెయిల్ ఇవ్వటం కరెక్ట్ కాదు. అతడి మనసులో ఆ పాప పట్ల లైంగిక భావనతో కలిగి ఉన్నారన్న విషయాన్ని ఆ పాపే ధృవీకరించింది. మనిద్దరం పడుకుందామా అంటూ అతను ఇంట్లోకి తీసుకెళ్ళినట్టుగా పాపే స్వయంగా వచ్చిరాని మాటలతో చెప్పింది. కాబట్టి అతడు ముమ్మాటికి దోషే, ఫోక్సో చట్టం అతనికి వర్తిస్తుంది అంటూ మొదటి కేసులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఇక రెండో కేసు విషయంలోనూ సుప్రీంకోర్టు కీలక మార్గదర్శకాలను జారీ చేసింది. స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ లేదు కదా, అతని చేతులకు ఆమె ప్రైవేట్ పార్టులకు మధ్య ఆమె వేసుకున్న దుస్తులు ఉన్నాయి కదా, అతడు చేయిని ఆమె దుస్తుల్లోకి పెట్టలేదు కదా అంటూ నిందితుడి తరపు లాయర్ వాదనను సుప్రీంకోర్టు కొట్టిపడేసింది. అవకాశం లభిస్తే అతడు ఏం చేస్తాడో అన్నది తెలిసిపోతున్నప్పుడు స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ లేదంటూ అతడిని వదిలివేయలేము. అతడి మనసులో నీచమైన ఆలోచనలను కలిగి ఉన్నాడు కాబట్టి అతడు కూడా ఫోక్సో చట్టం ప్రకారం దోషి అంటూ సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఫోక్సో చట్టం ప్రకారం మైనర్లపై లైంగిక వేధింపులకు పాల్పడిన వ్యక్తులకు కనిష్టంగా మూడేళ్ల పాటు జైలు శిక్ష పడుతుంది. కేసు తీవ్రతను బట్టి గరిష్టంగా ఐదేళ్ల పాటు జైలు శిక్ష పడుతుంది. అదే సమయంలో జరిమానా కూడా విధిస్తారు. ఇది మూడేళ్ల క్రితం ఆ రెండు కేసుల్లోనూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు. ఇప్పుడు Praneeth Hanumantu case విషయంలో కూడా ఇదే రకమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఆ బాలికతో నేరుగా ఈ నలుగురు వ్యక్తులకు సంబంధం లేదు. ఆ తండ్రి కూతులకు నేరుగా వేధించలేదు. ఆ బాలికను వేధించారు అనడానికి కనీసం ఆమెను ముట్టుకోలేదు, అసలు కలవనే కలవలేదు. స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అనేది కాదు కదా, అసలు ఆ బాలిక ఎవరో కూడా వీళ్లకు తెలియదు, ఒకరికొకరు పరిచయం లేదు. ఓ వీడియోపై నీచమైన కామెంట్స్ చేశారంతే, నోరు జారారంతే, అంతే తప్ప బాలికను వేధించారంటూ ఫోక్సో చట్టాన్ని వీళ్లపై ప్రయోగించలేరు. ఫోక్సో చట్టం వీళ్లకు వర్తించదు అన్నది కొంతమంది చేస్తున్న వాదనలు. ఫోక్సో చట్టానికి నార్మల్ వేధింపుల కేసులకు చాలా చాలా తేడా ఉంటుంది. ఫోక్సో చట్టం ప్రకారం కేసు నమోదు చేస్తే కనీసం బెయిల్ కూడా రాదు. నార్మల్ కేసుల్లో అయితే మహా అయితే ఓ ఏడాది జైలు శిక్ష పడుతుందేమో, కానీ ఫోక్సో చట్టంలో అయితే కనీసం మూడేళ్ల జైలు శిక్ష తప్పకుండా పడుతుంది. అందుకే ఫోక్సో చట్టం ప్రకారం కేసు పెడతారేమో అని ఈ నలుగురిలోనూ భయం పట్టుకుంది. అయితే రెండు కేసుల్లోనూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను పరిశీలిస్తే ఫోక్సో చట్టం ప్రకారం వీళ్లపై కేసులు పెట్టొచ్చనే అర్థం చేసుకోవచ్చు. నేరుగా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ లేకపోయినా సరే వారి మనసులో ఉన్న నీచ బుద్ధిని ఆధారంగా చేసుకుని వారి ఆలోచనలను బట్టి వారి మాటలను బట్టి ఫోక్సో కేసు వర్తిస్తుందని సుప్రీంకోర్టే పాత కేసుల్లో ఒకటికి రెండు సార్లు చెప్పుకొచ్చింది. దీని ఆధారంగానే తీర్పులను కూడా ఇచ్చింది. కాబట్టి వీరిపై ఫోక్సో చట్టం ప్రకారం కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే వీళ్లకు బెయిల్ కూడా రాదు, కనీసం మూడేళ్ల జైలు శిక్ష పడుతుంది. ఒకవేళ ఫోక్సో చట్టం అనేది వీళ్లకు వర్తించదు అని న్యాయమూర్తి కనుక భావిస్తే చట్టంలో అలాంటి లొసుగులు ఏమైనా ఉంటే కనుక వీళ్లకు గరిష్టంగా ఆరు నెలల నుంచి ఏడాది వరకు జైలు శిక్ష పడే అవకాశాలు అయితే ఉన్నాయి. చూడాలి మరి ఈ Praneeth Hanumantu కేసులో చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి Praneeth Hanumantu చేసిన నిర్వాకానికి అతనికి అతని ఫ్రెండ్స్కు ఎలాంటి శిక్ష పడే అవకాశాలు ఉన్నాయన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.